ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జయశన్న గారి నాయకత్వం.
మీ ద్వారా జరుగుతున్న కృషి మనం అందరం చూస్తున్నామన్న నిజంగా మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు అందరూ కలిస్తేనే ఈ ప్రభుత్వం ఏర్పడింది, దాంట్లో సందేహం లేదు. కానీ మరి ఉద్యోగుల యొక్క సమస్యలు తీర్చడంలో మరి ప్రభుత్వం విషయంలో కొంత జాప్యం జరుగుతున్నటువంటి వాస్తవం మనకు అందరికీ తెలుసు. మరి జాప్యం జరుగుతున్నటువంటి చేసినటువంటి కేంద్ర సంఘం అధ్యక్షులు, తెలంగాణ ఉద్యోగుల.
ఈనాటి మంచిర్యాల టిఎన్జిఓ ఉద్యోగుల ఐక్యత, టిఎన్జిఓస్, టిఎన్జిఓస్, జగ్గన్న గారి నాయకత్వం, జగ్గన్న గారి నాయకత్వం, ముజీబన్న గారి నాయకత్వం, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత.
Thank you Jagganna. నిజానికి.
అన్ని జిల్లాలు తిరుగుకుంటూ ఉద్యోగుల సమస్యలు, చాలా సమస్యలు పరిష్కార మార్గంగా గత ప్రభుత్వంలో కాక ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ కావడం, పెండింగ్ బిల్ అయితే దాదాపు రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి పెండింగ్ ఉండడం, చాలా మటుకు చిన్న చిన్న బిల్లులు లక్ష రూపాయలు చెల్లించిన ఇంకా చాలా బిల్డింగ్లో బిల్స్ పెండింగ్ ఉండడం, మొన్నటి మొన్నలో ఆర్థిక శాఖలో టీఎన్జిఓ సంఘం కేంద్ర సంఘం ఇచ్చిన విన్నపం మేరకు గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రివ్యూ చేసిన సందర్భం, మల్లు భట్టి విక్రమార్క గారి ఇద్దరు కలిసి చేసినప్పుడు రోజుకు పది కోట్లు పెండింగ్ బిల్స్ ఇస్తే నెలకు మూడు వందల కోట్లు అవుతాయని చెప్పడం జరిగింది.
దాని తెల్లారే పత్రికలో చూసిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడిగి కలవడం జరిగింది. మీరు రోజు పది కోట్లు కొడితే ఇలా ఉద్యోగులు చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, మూడు వందల కోట్లు కాదు డబుల్గా ఆరు వందల కోట్లు కావాలని చెప్పినప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ ఆరు వందల కోట్లు రోజు నెలలో చెల్లించాలని ప్రభుత్వానికి ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇవ్వడం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరి గతంలో జేఏసీగా ఏర్పడ్డప్పుడు దాదాపు రెండు వందల ఆరు సంఘాలు ఎప్పుడు లేని మాదిరిగా ఒక కార్యాచరణ ప్రకటించాం. ఆ కార్యాచరణ తర్వాత ప్రభుత్వం పిలిచి మాట్లాడి చాలా సమస్యలు ఉన్నాయన్నప్పుడు గత ప్రభుత్వంలో ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం, దాదాపు ఏడు లక్షల చిల్లర కోట్లు అప్పున్నది, మరి ప్రభుత్వానికి కొంచెం సమయం ఇవ్వమన్నప్పుడు మేము కూడా మీకు సమయం ఇచ్చాం. ఒక డిఏనైతే ఇచ్చారు. ఏప్రిల్లో కొత్త బడ్జెట్లో ఆర్థిక వెసులుబాటు ఉంటుంది, మేము దాని తర్వాత మీకు రెండు డిఏలు పిఆర్సీ నివేదిక తెప్పించుకొని దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తా అని మొన్న చెప్పడం జరిగింది. మరి చాలామంది ఉద్యోగులు అలా పెన్షనర్స్ కూడా రిటైర్ అయిన తర్వాత సంవత్సరం కూడా వాళ్ళ పెండింగ్ బిల్స్ రాకపోవడం, మరి రిటైర్ అయితే మా ఉద్యోగులకు ఇల్లు కట్టుకోవడానికో, బిడ్డను కొడుకు పెళ్లి చేయడానికో, లేకపోతే వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ ఆరోగ్య సమస్యలను కూడా అధిగమించడానికి ఈ బిల్స్ రావాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రభుత్వాన్ని మొన్న మేము రేవంత్ రెడ్డి గారిని అడిగితే ప్రియారిటీగా సీనియారిటీ బట్టి పెన్షనర్స్ అందరికీ ఒక టైం పెట్టి టైం ఆన్ చేసి రెండు మూడు నెలల్లో వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ చూస్తున్నాం, ఇంతకుముందు మా ఉద్యోగులు మాట్లాడుతున్నారు, హాస్టల్ మీద ఆఫీస్ హాస్టల్లో ఎవరు మన కుటుంబంలో అయితే జ్వరాలు వస్తాయి, మోషన్స్ వెళ్తాయి, అక్కడున్న విద్యార్థులు కూడా అదే జరిగితే అక్కడున్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు అయ్యో పిల్లలకైతే ఏమైనా బాగుంటుందని ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే కొందరు పోకిర్లు ప్రతిపక్షాలు చేసిన కుట్రలో ఏదో ఫుడ్ పాయిజన్ అయింది అని వైరల్ చేయడం, అక్కడున్న మా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లను అధికారికంగా సస్పెండ్ చేయడం నిజంగా పూర్తిగా ఖండిస్తున్నాం. నేను గౌరవనీయ రేవంత్ రెడ్డి గారిని కోరినాం, అది మా దృష్టికి రాలేదు. కొందరు కావాలని చేసి అల్లరి చేయడానికి చేసిన దానిలో మీరు కనీసం ఆలోచించకుండా సస్పెండ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు వీధిన పడతాయి. మరి అలా మేము హాస్పిటల్ తీసుకుపోవడమే తప్ప అని మేము మీ ప్రభుత్వాన్ని అడిగినాం. రేవంత్ రెడ్డి గారు స్పందించి మొన్నటి మాటలో నేను ప్రభుత్వం అక్కడ సెక్రటరీ గారికి శ్రీధర్ గారికి ఫోన్ చేసి ఇటువంటి మళ్ళీ జరగకుండా చూడమని చెప్పిన సందర్భం. ఇలా ఒక్క డిపార్ట్మెంట్ కాదు, ఇలా ఉద్యోగం చేయాలంటే కత్తి మీద సాము లెక్క అవుతుంది. మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను, జీవోలను ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేటట్టు ఇలా ఉద్యోగులుగా శ్రమ పడతాం. మేము ప్రభుత్వంలో ఒక భాగం, మేమే ప్రభుత్వం. ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నది, దాన్ని ఎన్నికలు నిర్వహించాలంటే ఇలా ప్రభుత్వ ఉద్యోగులు మనమే చేయాలి. మనం చేసేప్పుడు మనకు కూడా ప్రియారిటీ ఇచ్చే, ఓటు ఇచ్చే అధికారం భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి మీరు కూడా ఓటును వినియోగించుకోవాలి. మీకు మంచిగా నచ్చిన వాళ్ళను చేసుకోవాలి. ఇలా ప్రభుత్వంలో కూడా ఉద్యోగులు కూడా భాగమే. ఇలా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం మేము, ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులుగా మేము మీ ప్రభుత్వానికి సహకరిస్తాం, మీరు తీసుకొచ్చే పథకాలకు అన్నింటికీ మద్దతుగా ఉంటాం. మీరు కూడా మా ఉద్యోగులలో మద్దతుగా ఉండాలి, మా హక్కులను అన్నింటినీ సాధించాలంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని పిలిచి వీళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుని అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా ఉంటాయి. మీరు అధైర్యపడవద్దు, ఉద్యోగులుగా మీరు అధైర్యపడవద్దు. ఇలా ఇంతకుముందు చెప్పినట్టు వీఆర్ఓల సమస్య గత ప్రభుత్వం తీసుకొని ఇష్టం ఉన్నట్టు ఐదు వేల ఉద్యోగులను తీసేసిన సందర్భం, ఐదు వేలు తీసుకొని ఎక్కడెక్కడో పోస్టులు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఆ జీతం కొరకు అడ్జస్ట్మెంట్ చేసి ఇలా దాని అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేకుండా వాళ్ళు ఏం చేయాలో కొన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళ ప్రమోషన్ ఇచ్చారు, కొన్ని డిపార్ట్మెంట్లో కనీసం రెగ్యులరైజ్ చేయలేని పరిస్థితి. మీరు పథకాలు ఇచ్చినప్పుడు పథకాలకు సంబంధించిన బడ్జెట్ కూడా ఇవ్వండి, ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మా ఉద్యోగులుగా తీసుకుంటాం.
ఇలా పంచాయత్ సెక్రటరీలు కూడా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇలా వాళ్ళ బిల్డింగ్స్ కూడా పెండింగ్స్ ఉన్నాయి. మరి రేపు గ్రామ పంచాయతీ సర్పంచ్లు వస్తే వాళ్ళ పెండింగ్ బిల్స్ను ఇచ్చే పరిస్థితి లేదు. చాలామంది ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారంటే ముఖ్యమంత్రి గారికి చెప్పడం వల్ల వాళ్ళ సమస్యలు కూడా నేను పరిష్కరిస్తా, మార్చి ఫస్ట్ వీక్లో మిమ్మల్ని పిలుచుకొని మాట్లాడతా, మాది ప్రజాప్రభుత్వం, ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం, మేము మీరు తీసుకొచ్చిన ప్రభుత్వం అని చెప్పడం నిజంగా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూనే ప్రభుత్వ ఉద్యోగులుగా మనం కూడా కష్టపడి పనిచేద్దాం, ప్రభుత్వానికి మద్దతుగా ఉందాం, మన సమస్యలన్నీ పరిష్కార మార్గంగా అయ్యే వరకు పోరాటం చేసే సంఘం ఏకైక సంఘం టీఎన్జీఓ సంఘం. సంఘం ఉన్నది. ఎనభై సంవత్సరాల చరిత్ర ఏ సంఘాలకు లేదు, మనం ఉన్న సంఘం. ఏప్రిల్ మేలో ఎనభై సంవత్సరాల కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించాం. తనకి కూడా నేనే వచ్చి మీ ఎనభై సంవత్సరాల ఉత్సవంలో మీరు పాల్గొని మీ సమస్యలు ఆ రోజే మీకు అన్ని చెప్పేసి మీకు చేతిలో కాగితాలు పెట్టే పరిస్థితిని తీసుకొస్తామని చెప్పినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఉద్యోగులుగా ఆ రోజు తెలంగాణ ఉద్యోగులు పోరాడినాం. ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ కూడా గత ప్రభుత్వం ఇచ్చిందే, అప్పుడున్న కాంగ్రెస్ హయాంలో మన వాళ్ళు ఇచ్చిండ్రు. దీనికి మాకు కమర్షియల్ ఉన్నా కానీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉండే రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చి ట్యాక్స్ కట్టమని కొన్ని కొన్ని జిల్లాల్లో మన సంఘం మీద ఇబ్బంది చేస్తున్న పరిస్థితిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి తెలంగాణ రావడానికి కష్టపడ్డ సంఘాలు టీఎన్జిఓ సంఘమే ముందుంటది, జేఏసీగా ముందున్నది. మరి ఇక్కడ ఉన్న పైసలతోనే అప్పుడు బైకులో ధర్నాలు వంట వార్పు చేసి అలా తెలంగాణ సాధించాం. దానికి మీరు ట్యాక్స్ ఏంటంటే నా దృష్టికి తెలవలేదు. ఒకే ఒక రెండు మూడు రోజులలో ఒక నోట్ ఇచ్చేసి మీకు కమర్షియల్ కూడా సంఘానికి ట్యాక్స్ లేకుండా చేస్తా అన్నందుకు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్ని సమస్యల సాధన దిశలో టీఎన్జిఓ సంఘం ఉంటుంది. ఇలా సిపిఎస్ను కూడా రద్దు చేసుకునే బాధ్యతను కూడా టీఎన్జిఓ సంఘం తీసుకుంటుంది. ఇవాళ మూడు వందల పదిహేడు జీవోలో గత ప్రభుత్వం తీసుకొచ్చే జీవో అస్తవ్యస్తంగా ఉన్నది. ఎన్ని కమిటీలు పెట్టినా అది కాలయాపన కమిటీ అవుతుంది. త్వరలోనే దాన్ని కూడా పరిష్కార మార్గంగా ప్రభుత్వం ఆలోచించి మనం కూర్చుని చేస్తానందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మనం ఇచ్చుకొని పుచ్చుకునే ధోరణి, ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు కష్టపడి పనిచేస్తాం, మీకు సహకరిస్తాం, మీరు కూడా ప్రభుత్వం కూడా మాకు సహకరించండి. మాకు వచ్చే న్యాయ న్యాయమైన డిమాండ్స్, మాకు వచ్చే న్యాయమైన హక్కులను మీరు ఇచ్చి, ఇలా ప్రమోషన్లు కూడా చాలా డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉన్నాయి. ఇరవై ఇరవై సంవత్సరాలలో ఒక్కటే సీట్ మీద కూర్చోవడం నిజంగా చాలా బాధగా ఉన్నది. క్యాడర్ స్ట్రెంత్ పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ముప్పై మూడు జిల్లాలు అయినాయి. మరి ముప్పై మూడు జిల్లాలు వచ్చినాక క్యాడర్ స్ట్రెంత్ పెరగలేదు. ఉమ్మడి జిల్లాల్లోనే ఉన్న స్టాఫ్ను కూడా ఆ ఉన్న కొత్త జిల్లాల్లో మార్చడం జరిగింది. ఎప్పుడూ దాదాపు యాభై ఏళ్ళ ఉన్నప్పుడు క్యాడర్ స్ట్రెంత్ ఉన్న క్యాడర్ స్ట్రెంత్ ఇంకా పెరగకపోవడం బాధాకరంగా ఉన్నది. ఏదేమైనా మన సంఘంగా, టీఎన్జిఓ సంఘంగా ప్రతి ఉద్యోగిని కడుపులో పెట్టుకొని చూసుకున్న బాధ్యత ఇలా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మాటిస్తున్నా. మీరు అధైర్యపడవద్దు, మీరు కరెక్ట్గా పనిచేయండి. ఈ ప్రభుత్వం మనకు సహకరిస్తుంది. సహకరించలేకపోతే మన ఉద్యమానికి ఏం కొత్త కాదు. మన టీఎన్జిఓ సంఘంగా ఎన్నో రోజుల సమ్మెలు చేసిన చరిత్ర మనకున్నది. అన్ని సమస్యలు పరిష్కార మార్గం అని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ జై తెలంగాణ, జై టీఎన్జిఓ.